పత్రికా రంగం, టీవీ రంగం, సినిమా రంగం, వస్త్ర రంగం, ఫుడ్ ఇండస్ట్రీ ఇలా అన్ని రంగాల్లోనూ అద్భుతాలను సృష్టించి ఉన్నత శిఖరాలను చేరుకున్న వ్యక్తి Ramoji Rao. Eenadu groups, Margadarsi chits and finance, cine నిర్మాతగా, ఫిల్మ్ సిటీ అధినేతగా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి కష్టపడితే సాధించలేనిదంటూ ఏమీ లేదని నిరూపించిన వ్యక్తి రామోజీరావు. ఆయన మరణం అటు పత్రికా రంగంతో పాటు ఇటు భారతీయ వ్యాపార రంగానికి కూడా తీరని లోటు.
మార్గదర్శికి 62 ఏళ్లు, ఈనాడు దినపత్రికకి 50 ఏళ్లు, డాల్ఫిన్ హోటల్స్కి 48 ఏళ్లు, ప్రియా ఫుడ్స్కి 44 ఏళ్లు, రామోజీ ఫిలిం సిటీకి 30 ఏళ్లు, ఈటీవీ ఛానల్కి 27 ఏళ్లు. వీటన్నింటినీ స్థాపించి విజయవంతంగా నిర్వహిస్తూ జూన్ 8, 2024న 88 ఏళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు పద్మభూషణ్ రామోజీరావు. తెలుగు జాతి గర్వించదగ్గ మేరునగ ధీరుడు రామోజీరావు. ఎవరైనా ఒక సంస్థను స్థాపించి ఎంతో అభివృద్ధిలోకి తీసుకురావచ్చు. అందుకు వారికి జీవితకాలం పట్టవచ్చు, లేదా అంతకన్నా తక్కువ సమయమే పట్టవచ్చు. అది కూడా అందరూ చేసే ఫీట్ కాదు. అలాంటిది ఈ రంగం ఆ రంగం అన్నది తేడా లేకుండా అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ ఆకాశమే హద్దుగా ఎదిగి ఆదర్శంగా నిలవటం మాత్రం అసాధ్యమని మనమంతా అనుకుంటుండగా, మన మధ్యలోనే అతి సామాన్యుడిగా జీవితం ఆరంభించి ఎవరికి అందనంత ఎత్తులో ఇటు వ్యాపారవేత్తగా, అటు పారిశ్రామికవేత్తగా, ఇటు ప్రచురణకర్తగా, జర్నలిజానికి పెద్ద దిక్కుగా ఇలా బహుముఖాలుగా తన ప్రతిభను చాటిన ఏకైక అరుదైన మహోన్నత వ్యక్తి పద్మభూషణ్ రామోజీరావు. ఆయన మరణ వార్త విని ఆయనతో ఎంతో అనుబంధం ఉన్నవారు, సన్నిహితులు, ఆప్తులు, ఆత్మీయులు, స్ఫూర్తి పొందినవారు, అభిమానులు, చివరాఖరుకు ఆయనతో విభేదించేవారు సైతం ఆయన గుణగణాలను కీర్తిస్తూ ఉన్నారు. అలా వేలాదిగా స్పందించిన వారిలో ఒకతను రామోజీరావు. ఒక వ్యాపారిగా, ఒక పారిశ్రామికవేత్తగా ఎంత సున్నితంగా ఉంటారో చెప్పడానికి ఒక అనుభవాన్ని పంచుకున్నారు. అదేంటంటే, ఆయన నడిపే ఈనాడు పత్రికలో ఒక వార్త చూసి అది ఎవరు రాశారో ఆయన్ను వచ్చి కలవమని ఆదేశించారట రామోజీరావు. ఆ వ్యక్తి వచ్చి కలవగానే మీరు ఎన్నాళ్ల నుంచి ఈ సంస్థలో పనిచేస్తున్నారని అడిగారట. 25 ఏళ్ల నుంచి అని అతను జవాబు చెప్పడంతో సరే వెళ్లమని అతన్ని పంపించేశాక సంస్థలోని పెద్ద మనిషిని పిలిచి, ఇలాంటి వ్యక్తి మన సంస్థలో 25 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాడంటే మన వ్యవస్థలో లోపం ఉన్నట్టే అని సింపుల్ గా తేల్చిపారేశారట రామోజీరావు. మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది ఆయన వ్యవహార దక్షత ఎలాంటిదో. ఇలాంటిదే మరో ఉదాహరణ. వ్యాపారంలో రామోజీరావు ఎంత నిక్కచ్చుగా వ్యవహరిస్తారో తెలియజేసే సంఘటన కూడా ఒకరు మనతో పంచుకున్నారు. మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ ప్రారంభించిన తొలి రోజుల్లో రామోజీరావు భార్య రమాదేవి గారు ఒక చిట్ గ్రూప్ లో చేరి కొన్ని రోజుల తర్వాత చిట్ పాడుకున్నారట. ఈ విషయం సిబ్బంది రామోజీరావుకు ఏదో సందర్భం వస్తే చెప్తే షూరిటీ సంతకాలు తీసుకున్నారా అని గట్టిగా అడిగేశారట రామోజీరావు. అంత నిక్కచ్చుగా ఉంటారు కాబట్టే ఆయన వ్యాపారాలన్నీ దినదినాభివృద్ధి సాధించి ఇలా అగ్రస్థానానికి చేరుకున్నాయంటారు.
చెరుకూరి రామోజీరావు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అసాధారణ విజయాలు సొంతం చేసుకోవటం వెనుక ఎవరికీ అంతుపట్టని, ఎవరికీ అలవడని అనేక ప్రత్యేక లక్షణాలు, కారణాలు నిలుస్తాయని వివరిస్తారు కొంతమంది విశ్లేషకులు. ఆయనకు మంచి విజనరీ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రామోజీరావు గ్రూపునకు ఆయనే నాయకుడు. ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీతో సహా అనేక రకాల వ్యాపారాలను, పరిశ్రమలను ఒంటి చేత్తో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. విభిన్న వ్యాపార సంస్థలు మీడియాకు అతీతంగా రామోజీరావు వ్యాపార అభిరుచులు వివిధ రంగాలకు విస్తరించాయి. అతని వెంచర్లలో Margadarsi chit fund, Dolphin group of hotels, Kalanjali shopping mall, Priya pickles, Usha Kiran movies, Mayuri film distributors కూడా ఉన్నాయి. తన బహుముఖ ప్రజ్ఞతో ఆరంభించిన అన్ని రంగాల్లో అగ్రస్థానానికి చేరుకోగలిగారు రామోజీరావు. దూరదృష్టి, వినూత్న ఆలోచనలతో తనదైన శైలిలో ఆయన ఎన్నో సామ్రాజ్యాలు నిర్మించారు. 1962లో మార్గదర్శి చిట్ ఫండ్ను, 1965లో కిరణ్ యాడ్స్, 1967 నుంచి 1969 మధ్య వసుంధర ఫెర్టిలైజర్స్, 1969లో అన్నదాత మాసపత్రికను, 1972 నుంచి 73లో విశాఖలో డాల్ఫిన్ హోటల్ను, 1974లో ఈనాడు పత్రికను, 1976లో సితారా సినీ పత్రికను, 1980లో ప్రియా ఫుడ్స్ను మరియు తారా సితారా హోటళ్లను నిర్మించారు. అంతేకాకుండా 1983లో ఉషాకిరణ్ మూవీ సంస్థను ఏర్పాటు చేశారు. 1995లో ఈటీవీని, 1996లో రామోజీ ఫిలిం సిటీని ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే పెద్ద స్టూడియో కాంప్లెక్స్ గా గిన్నెస్ బుక్ రికార్డుల్లోకి ఎక్కింది. అన్ని వ్యాపారాల కంటే అతి ముఖ్యంగా ఈనాడు, ఈటీవీ సంస్థల ద్వారా తెలుగు ప్రజల నోళ్లల్లో నిరంతరం ఉండేవారు రామోజీరావు. స్వతహాగా కళాభిమాని అయిన రామోజీరావు చిన్నతనంలోనే నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు. మీడియా ఐకాన్, తెలుగు జాతికి రామోజీరావు మార్గదర్శి. తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. మీడియా, ఎంటర్టైన్మెంట్ రంగాల్లో కొత్త ప్రమాణాలను నెలకొల్పారు. జర్నలిజం, సినిమా, ఎంటర్టైన్మెంట్ రంగానికి ఆయన చేసిన సేవలు అనిర్వచనీయం. ప్రజలకు మంచి పాలసీలు అందించే విషయంలో రామోజీరావు సూచనలు, సలహాలు ప్రముఖులు సైతం పాటించేవారు. ఎందరో జీవితాల్లో వెలుగులు నింపిన ఘనత ఆయన సొంతం. ఇది ప్రజాస్వామ్యం. ఇందులో ప్రజలే సర్వాధికారులు. ఇష్టమైన వారినే చట్టసభలకు పంపుతారు. తాము ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు సరిగ్గా పనిచేయనట్లయితే మరో దఫా వారిని తిరస్కరించి పాఠం నేర్పుతారు. అలాంటి ప్రజాస్వామ్యంలో రామోజీరావు రాజగురువుగా కూడా అందలమందుకున్నారు. రాష్ట్ర రాజకీయాలను ఆయన శాసించారు అని ప్రత్యర్థులు ఆరోపించేంతగా పరిస్థితి వెళ్ళిందంటే రాష్ట్ర రాజకీయాలను ఆయన ఎంతగా ప్రభావితం చేసుంటారో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఏం చేసినా సామాజిక ప్రయోజనమే తన లక్ష్యమని ఆయన ఎప్పుడూ చెప్తుంటారు. అంతెందుకు, తెలుగు నేల రెండు ముక్కలుగా విడిపోయాక విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి అని నామకరణం చేసింది కూడా రామోజీరావునే. ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడే చెప్పారన్న వీడియో ఒకటి వైరల్ అయింది. రామోజీరావుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న చంద్రబాబు అమరావతి పేరు పెట్టడం వెనుక ఉన్నది రామోజీరావే అని తెలిపారు. రామోజీరావు ఆలోచన మేరకే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పేరు ఖరారు చేశారని టీడీపీ ట్వీట్ చేయడం గమనార్హం.
రామోజీరావు అంటే డిసిప్లిన్, సమయపాలన, నిబద్ధత అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కీర్తించారు. ఆయన అడుగుపెట్టిన అన్ని రంగాల్లో కొత్త ఒరవడిని సృష్టించారని వెంకయ్యనాయుడు కొనియాడారు. ఏ వ్యాపారమైనా అంతలా విజయం సాధించడానికి ఆయన దీక్ష, దక్షతతో పాటు వినియోగదారుల మనసు ఆయనకు తెలిసినంతగా మరెవరికీ తెలియదనే చెప్పాలి. పచ్చళ్ల వ్యాపారాన్ని తిరుగులేని విధంగా మలచటంలో రామోజీరావు తెలుగువారి నాడిని ఎంతగా పసిగట్టారో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రియా పచ్చళ్ళు టేస్ట్ చూడని వారు లేరంటే విడ్డూరం కాదు. విదేశాల్లో స్థిరపడిన తెలుగువారితో పాటు ఉన్నత చదువుల కోసం బయట దేశాల్లో ఉంటున్న ఏ తెలుగువారినైనా అడిగి చూడండి, ప్రియా పచ్చళ్లతో వారి జీవితం ఎంతలా ముడిపడి ఉంటుందో చెప్తారు. That is Ramoji Rao. విలువలే ఊపిరిగా నిరంతరం కృషి చేస్తూ వేలాది మంది జీవితాల్లో వెలుగులు నింపిన నిత్య పారిశ్రామికవేత్త రామోజీరావు. తాను స్థాపించిన ప్రతి సంస్థను అత్యుత్తమంగా తీర్చిదిద్దారు. వేలాది మందికి ప్రత్యక్షంగా, మరెన్నో వేల మందికి పరోక్షంగా ఉపాధిని కల్పించారు రామోజీరావు. సామాజిక పరివర్తనకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆఖరి క్షణం వరకు కట్టుబడ్డారు రామోజీరావు. వివాదాల సంగతి ఎలా ఉన్నా మార్గదర్శి ద్వారా తెలుగునాట ఎన్నో మధ్యతరగతి కుటుంబాలు తమ కలలను నెరవేర్చుకున్నాయి అన్నది సత్యం. తన సంస్థలన్నింటిలో విలువలకు పెద్దపీట వేశారు రామోజీరావు అని ఆయన సన్నిహితులు గుర్తు చేసుకుంటున్నారు. నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం తపన, పుట్టిన నేలకే కాదు చుట్టూ ఉన్న సమాజానికి గట్టి మేలు తలపెట్టే మొక్కవోని సంకల్పం, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం అన్నీ కలిసిన ఆధునిక ఋషి అని ఆయన అభిమానులు రామోజీరావును కీర్తించటం సబబుగానే తోస్తుంది. That is Ramoji Rao అని నిస్సందేహంగా పేర్కొనవచ్చు. 1986లో ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు డాక్టర్ ఆఫ్ లిటరేచర్ డిగ్రీని, 1989లో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశాయి. ఇటీవలే శ్రీశ్రీ విశ్వవిద్యాలయం సైతం ఆయనకు డాక్టరేట్ను ఇచ్చి సత్కరించింది.